Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బోరుగడ్డ అనిల్ ఎంబీఏ లండన్, ఈ పేరు గురించి నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఫస్ట్గా వినిపించినటువంటిది మన పింక్ డైమండ్ విషయంలో రమణ దీక్షితులు గారు వెనకాల కూర్చొని హైదరాబాద్లోనే ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టించిన నేపథ్యంలో మొట్టమొదటిసారిగా కనిపించారు, అయ్యింది. అప్పటికే రాష్ట్ర కార్యదర్శిగానే ఏదో నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. అయింది రెండు వేల పద్దెనిమిదిలోనే అయింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో బోరుగడ్డ అనిల్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా మనం చూసాం చాలా క్లియర్గా. అఫ్ కోర్స్ అప్పట్లో ఆయన ఆఫీస్ మీద దాడి జరిగింది అని ఇంకోటి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చరిత్ర తీసుకుందామా, వీడియో చూడండి.
ఇప్పుడు సీఎం ఆర్డర్ ఇస్తే అబ్బని కొడుకు నేను లేపుతా. జగన్మోహన్ రెడ్డి జోలికి వస్తే ఏ నా కొడుకు చంద్రబాబు నాయుడు అయినా వాడు లోకేష్ గాడు. నువ్వు కాదు కదా, అంగి పుట్టించిన నా కొడుకు వచ్చినా ఆపడం తరం కాదు. నువ్వు అంటా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో పీకే గారు సీఎం అయితే నా అని. కొడక విను, ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పచెప్పాలా. దేనికి అర్థమైందిగా?
చూసారుగా. అంటే మానవ మాత్రుడు ఎవరు మరి ఇంత జుగుప్సాకరంగా మాట్లాడేమో, అధికారం ఉంది కదా, పదవి ఉంది కదా, లేదంటే మనకి అధికారంలో ఉన్న వాళ్ళ అండదండలు ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టారీతిన మాట్లాడినటువంటి మాటలు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వారి కుటుంబ సభ్యులు వాళ్ళకి సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలు. సంయమనంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టే ఇంకా బోరుగడ్డ అనిల్ కుమార్ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారేమో సరిగ్గా. ఒకవేళ సామాన్యుడు ఎవరైనా కట్టు దాటి పవన్ కళ్యాణ్ గారు కాకుండా లేదా ఆ ప్లేస్లో నాలాంటి వాడు మీలాంటి వాడు ఎవరన్నా ఉంటే బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఎలా ఉండేది? Just imagine. ఒకటి. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్ వేస్తే అబ్బా కొడుకుల్ని లేపేస్తారట. అంటే భారతదేశంలో చట్టాలు మరీ అంత వీక్గా ఉన్నాయి, వ్యవస్థలన్నీ కూడా మరీ అంత చౌకబారుతనంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇంకా ఇష్టం వచ్చినట్టు మన చేతుల్లో చట్టాన్ని తీసుకొని అబ్బా కొడుకుల్ని వేసేస్తాను, లేదంటే వాళ్ళని వీళ్ళని వేసేస్తాను, ఏంటి ఈ భాష? ఇదే కదా చివరాఖరికి నెత్తి మీదకి బండ తెచ్చిపెట్టింది. సరే అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి పదవి ఎలాగో పోయింది, ముఖ్యమంత్రిగా అధికారంలో లేరు, చాలా ఘోరమైనటువంటి ఓటమి. అందులో ఒకానొక ప్రధాన కారణం ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ కుమార్ అని కూడా చెప్పొచ్చు. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, లేదు వాళ్ళ పార్టీ వాళ్ళు మా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే కారుమూరి వెంకటరెడ్డి అంటే వాళ్ళు బోరుగడ్డ అనిల్ కుమార్ అసలు మాకు సంబంధమే లేదు, మా పార్టీ కానే కాదు, ఏమైనా కార్యకర్త ఏమైనా కార్యకర్త రిజిస్ట్రేషన్ ఉందా ఇది ఉందా అని చెప్పి మాట్లాడతారు, మాకు అసలు సంబంధమే లేదని అంటారు. మరి రెండు వేల పద్దెనిమిదిలో పదవి ఇచ్చారు, తీసేసినట్టుగా ఎక్కడా లేదు. అండ్ ఆఫ్టర్ that చెప్పింది చాలా క్లియర్గా బోరుగడ్డ అనిల్ కుమార్ మావాడే మావాడే అంటూ మాట్లాడారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏవైతే ఇంటర్వ్యూలు సోషల్ మీడియాలో వివిధ ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడో ఆ ఇంటర్వ్యూలో చెప్పేటువంటిదంతా కూడా ఒకటే, ఎవడైతే మాట్లాడాడో నాకు పార్టీకి సంబంధం లేదు అని ఆడి సంగతి నేను చూసుకుంటా అంటూ మళ్ళీ అదే రకమైనటువంటి ఒక మాట దురుసుతనం అనేది ఎక్కువగా వస్తుంది. ఒక పాయింట్. సెకండ్ది, మనమందరం కూడా కాస్త ఒప్పుకోవాల్సినటువంటి విషయం, ఎందుకంటే మళ్ళా కామన్ మ్యానే కాబట్టి తను కూడా అంటున్నాడు మాకు సెక్యూరిటీ రీజన్స్ వల్ల పిల్లల్ని స్కూల్కి కూడా పంపించట్లా అంటే తన మాట తీరు వల్ల ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి వచ్చి వచ్చాడు, లేదు రప్పించారు, లేదు తనంతట తానే తన నేత కోసం తన నాయకుడి కోసం ఈ రకమైనటువంటి మాట తీరు మాట్లాడి ఈరోజు ఎవరికి థ్రెట్ ఉంది? బోరుగడ్డ అనిల్ మాట్లాడితే కేవలం బోరుగడ్డ అనిల్ని టార్గెట్ చేయాలి, బోరుగడ్డ అనిల్కి అవమానం అనేది ఉండాలి. బట్ అభంశుభం తెలియని పాపం ఆ పసిపిల్లలు ఏం చేశారు, స్కూల్కి వెళ్ళి చదువుకునేటువంటి వాళ్ళు. దానికి కారణం ఎవరంటే ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ కుమారే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ రోజు మాట్లాడడం ఎందుకు, ఈరోజు భయపడడం ఎందుకు, ఎందుకు వాళ్ళని పాపం భయపెట్టడం ఎందుకు, పిల్లల్ని చదువుకు దూరం చేసి ఇంట్లో ఎక్కడో పెట్టించడం ఎందుకు? ఇవన్నీ కూడా మరి పరిగణలోకి తీసుకోగలుగుతున్నారా? లేదు. అయినా సరే ఇంకా మాట తీరు అలాగే ఉంది. అలాగే ఇక్కడ ఒక సింపతి కార్డ్ అనేది ఏంటంటే థర్డ్ డిగ్రీ నా మీద ప్రయోగించారు, లేడీ కానిస్టేబుల్ తీసుకొచ్చి, అంటే నైన్టీ నైన్ పర్సెంట్ నేను ఈ తమ్నైల్స్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్లో పెట్టేటువంటి వాటికి నేను నమ్మను. నేను వాటిని బేస్ చేసుకుని అసలు ఏది ఒక ఒక కంక్లూజన్కి రావడం కానీ ఇన్ఫర్మేషన్ అదే అనుకోవడం కానీ ఏది ఉండదు. ఎందుకంటే మనం గతంలో చూసాం చాలా వరకు కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఏ విధంగా చేసుకుంటూ వచ్చారు అనేది కేవలం వ్యూవర్షిప్ కోసం మాత్రమే. బట్ ఇన్డెప్త్ వాళ్ళు మాట్లాడినటువంటి మాటల నుంచి మనం తీసుకున్నట్లయితే బోరుగడ్డ అనిల్ కుమార్లో ఇప్పటికీ కూడా ఆ పశ్చాత్తాపం అనేది ఎక్కడా కనిపించట్లేదు. ఆ పశ్చాత్తాపం కనిపించట్లేదు వందకి వంద శాతం. అరే గతంలో ఇలా అయిపోయింది, ఇలా మాట్లాడడం దానికే కదా ఇప్పుడు ఇంత పర్యవసానాలు మనం చూడాల్సి వస్తుంది, అనవసరంగా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు, కుటుంబం ఇబ్బంది పడుతుంది అని చెప్పి. అలాగే నిన్ననే ఇంకొక స్టేట్మెంట్ ఏదో చూశాను, ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడు విమర్శించలేదు, పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడు విమర్శించలేదు, పవన్ కళ్యాణ్ గారి సోదరీమణులు నా సోదరీమణులే, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు నా పిల్లలే అన్నట్టుగా ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వచ్చింది. But I don't think so, డెఫినెట్గా అటువంటిది రాదు. ఎందుకంటే ఇందాక చూసాం కదా వీడియో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల గురించి ఏం మాట్లాడాడు, ఏ హావభావాలు చూపించాడు అనేటువంటిది. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు సడన్ గా బయటకు వచ్చి వాళ్ళు నా కుటుంబ సభ్యులే అనడం అంటే definitely is trying to get some sympathy cards, సానుభూతి కావాలి. దేనికి కావాలి అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి సమాజంలో నార్మల్గా ఏదో బతకడానికి అన్నట్టుగా అని పైకి చెప్తున్నట్టుగానే ఉన్నా పక్కన పార్టీకి సంబంధించి మొత్తం వైసీపీకి సానుభూతి కార్డు అనేది వైసీపీకి ఉపయోగపడేలాగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోసం నేను ఇంత కష్టపడ్డాను, ఇంత చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నాకు బెయిల్ కూడా వచ్చేది కాదు, జైలు నుంచి వచ్చేవాడిని కాదు అని చెప్తూ పక్కన ఆయనకి క్రెడిట్ ఆపాదిస్తూ మరో పక్కన వచ్చేసరికి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడటం, దీన్ని ఎలాగా ఎలాగ తీసుకోవాలి? చింత చచ్చినా పులుపు చావలేదంటారు చూసారా, అలాగా ఒకవేళ ఆయన చెప్పినటువంటివే నిజం అయినప్పటికీ, ఏది పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రతిరోజు జైల్లో పెట్టి జైల్లో పెట్టి ప్రతిరోజు కూడా లేడీ కానిస్టేబుల్ తోటి వచ్చి ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నించడాలు, లేదంటే పోలీసులు వచ్చి ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నించడాలు, కొట్టడాలు, పైకి వేలాడదీసి రోజు ఇగో ఇలా చేయడాలు, ఇవన్నీ చేశారు అంటూ తన ఎక్స్పీరియన్స్ చెప్పాడు. Which is right or wrong అనేది మనకు తెలియదు, because మనం చూడలేదు, జైల్లో ఉన్నది తను. దీని మీద మచ్చ అంటూ పడింది, నిజంగా ఇది జరిగింది అంటే మచ్చ పోలీసుల మీద పడుతుంది కాబట్టి ఆ జైలు అధికారుల మీద. సో వాళ్ళైనా క్లారిటీ ఇవ్వాలి. ఒకటి ఇద్దరు చెప్పినప్పటికీ fifty fifty percent opinion one, opinion two and opinion three అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళ నుంచి రైట్ ఇంకొకళ్ళ నుంచి రైట్ ఉందనుకోండి, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది తెలుసుకోలేం కాబట్టి. సో ఆ విషయంలో అది ఆయన చెప్పేది మాత్రం ఏంటంటే చాలా సోదాహరణంగా ఇగో ఇలాగా ఇలా జరిగింది, ఇలా జరుగుతోంది నాకు అని ఆయన చెప్తున్నటువంటి విషయం అక్కడ చాలా క్లియర్గా ఉంది. సో బోరుగడ్డ అనిల్ కుమార్ ఇప్పుడు సానుభూతి కోసం కార్డ్స్ ప్లే చేస్తున్నాడా పార్టీ కోసం అన్న విధంగా, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మళ్ళీ పడాలి, పార్టీ వాళ్ళందరూ కూడా రావాలి అనేటువంటి విధంగా ఉన్నాడా? ఈ విషయాల్లో మాత్రం కాస్త క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇప్పటికీ కూడా పాపం చాలా బోరు బోరుమంటూ ఏడవడం అనేటువంటిదే ఈ ఇంటర్వ్యూలో కూడా కనిపిస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. అండ్ పార్టీకి సంబంధించి పార్టీ వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళకి సంబంధించి మాత్రం సేమ్ అదే ఫైర్, గతంలో ఏదైతే ఆవేశంతో మాట్లాడాడో, నోటి దురదతో మాట్లాడాడో ఆయన అదే రకమైనటువంటి మాట తీరు ముందుకు వెళ్తోంది. అండ్ హోప్ సో డెఫినెట్గా ఒకసారి మన ఛానల్ కూడా ఇంటర్వ్యూకి వచ్చే అవకాశం ఉందేమో ప్రయత్నిద్దాం. ప్రయత్నించినప్పుడు డెఫినెట్గా ఇవన్నీ కూడా అడుగుదాం. అండ్ అఫ్ కోర్స్ మీరు ఏవైతే అడగాలనుకుంటున్నారో, వేటికి మీ సమాధానాలు కావాలనుకుంటున్నారో ఆ ప్రశ్నల్ని ఈ వీడియో కింద సంధించండి. రేపు డెఫినెట్గా అనిల్ కుమార్ బోరుగడ్డ అనిల్ కనుక మన స్టూడియోకి వచ్చినట్టయితే మీ ప్రశ్నల్ని మీ తరఫున నేను అడుగుతాను, సమాధానాలు తెచ్చుకుందాం. అండ్ డెఫినెట్గా ఆయనకి చెప్పాల్సినటువంటిది సూచన ఒకటే, ఎవరు చెప్పినా మీరైనా ఎవరైనా నోరు దగ్గర పెట్టుకుంటే మంచిదంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్టుగా నోటి దురద తగ్గించుకోవాలని. సో ఇక ముందు ఈ సింపతి కార్డ్స్ లేదంటే ఇలా చేశారు అలా చేశారని సోషల్ మీడియాలో ఒక కైండ్ ఆఫ్ క్యాంపెయినింగ్ నడిపించుకొని దాని ద్వారా ఏదో చేయాలనుకోవడాలు ఇవి వర్కౌట్ అయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ స్పష్టంగా లేవు కాబట్టి, రైట్. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.